కోనసీమ తిరుమల వాడపల్లి వెంకటేశ్వర స్వామివారి 13వ వార్షిక బ్రహ్మోత్సవాల ఏర్పాట్లపై ఏలూరు రేంజ్ ఐజీ అశోక్ కుమార్ సంతృప్తి వ్యక్తం చేశారు. బ్రహ్మోత్సవాల ప్రారంభం సందర్భంగా ఆయన వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయానికి సందర్శించారు. అనంతరం బందోబస్తు ఏర్పాట్లు పరిశీలించారు.
జిల్లా SP Rahul Meena, Kothapeta DSP Sunkara Muralimohan, Ravulapalem rural CI CH Vidyasagar, దేవస్థానం డిప్యూటీ కమిషనర్ నల్లం సూర్యచక్రధర్రావులతో కలిసి ఆయన బ్రహ్మోత్సవ ఏర్పాట్లను పరిశీలించారు. మాడవీధులను, పార్కింగ్ ప్రదేశాన్ని, క్యూలైన్ల ఏర్పాటును పరిశీలించారు. భద్రతా ఏర్పాట్లపై సమీక్షించారు. అనంతరం ఐజీ అశోక్ కుమార్, ఎస్పీ రాహుల్ మీనా స్వామివారిని దర్శించుకోగా వారికి ఆలయ మర్యాదలతో శాలువాలు కప్పి స్వామివారి చిత్రపటాన్ని, తీర్థప్రసాదాలను ఆలయ ఈవో సూర్యచక్రధర్రావు అందజేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ వాడపల్లి వెంకటేశ్వర స్వామివారి బ్రహ్మోత్సవాల ఏర్పాట్లు బాగున్నాయన్నారు. గత ఏడాదిలో ఆలయం మరింత అభివృద్ది చెందిందని తెలిపారు. మాడవీధులు విశాలవంతమయ్యాయని, ఆలయ దక్షిణ, ఉత్తర సింహ ద్వారాల వెడల్పుతో భక్తులకు సులభతరంగా దర్శనమవుతుందని ఆయన అన్నారు. శనివారం అధిక సంఖ్యలో భక్తులు తరలివస్తూ ఉండటంతో ప్రత్యేకమైన భద్రతా ఏర్పాట్లు చేస్తున్నారు.
Okay sir. ఉందా? ఓకే.